హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను అష్టదళ పద్మం ముగ్గు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ముగ్గు అమ్మవారికి ఇష్టం. మనం ఏదైనా దేవుణ్ణి పెట్టుకున్నప్పుడు ముందుగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పైన పీఠం పెట్టుకుంటాము. చాలా ఈజీ ముగ్గు ఇది. మనం కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించేటప్పుడు కూడా అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని దాంట్లో మనం దీపాలు పెట్టి వెలిగించుకుంటాము. ఇది ఎక్కడైనా మనం చాలా ఎక్కువగా మనం ఈ ముగ్గును వాడుతూ ఉంటాం, యూజ్ చేస్తాం కదా, ఈజీ ముగ్గు ఇది. సో ఇలా ఉంటుందండి అష్టదళ పద్మ ముగ్గు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు ఇది. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పీఠం పెట్టుకుంటాము. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అమ్మవారి పూజలలో, వినాయక చవితి పూజలో కానీ, కార్తీక పౌర్ణమి పూజలో కానీ మనం ఈ అష్టదళ పద్మ ముగ్గు వేసుకుంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.